Welcome to DY news.
జలాల్పురం గ్రామంలో అతివేగంతో యువకుడి బలి. యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి మండలం జలాల్పూర్ గ్రామంలో నిన్న రాత్రి 11:45 జరిగినటువంటి ప్రమాదంలో యువకుడి అకాల మరణం. ఈ ప్రమాదం జలాల్పూర్ గ్రామంలోని సబ్ స్టేషన్ వద్ద జరిగింది. డ్రైవర్ నిర్లక్ష్యం మరియు అక్కడ ఎలాంటి వీధి దీపాలు లేకపోవడంతో రోడ్డు సరిగా కనిపించకపోవటం కూడా కారణమని అక్కడి పలువురు వ్యక్తులు తెలియజేస్తున్నారు. 5 మంది యువకులు కలిసి నిన్న ఒక కారును సెల్ఫ్ డ్రైవ్ అద్దెకు తీసుకుని కార్యక్రమం ముగిసిన తర్వాత తిరిగి ఇంటికి బయలుదేరగా ఈ సంఘటన జరిగింది. ఈ ప్రమాదంలో కేసారం ప్రశాంత్ అక్కడికక్కడే దుర్మరణం చెందారు. మిగిలిన నలుగురిలో ఒకరికి ప్రాణాపాయ స్థితిలో ఉండగా ముగ్గురు మాత్రం ప్రాణాల నుంచి ఎలాంటి గాయాలు లేకుండా బయటపడ్డారు. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం పోచంపల్లి నుండి జలాల్పూర్ గ్రామం వరకు వీధి లైట్ల గురించి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లినా కానీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఈ ప్రదేశంలో ఎలాంటి నేరాలు ఘోరాలు జరిగినా కానీ ఎలాంటి యాక్సిడెంట్లు జరిగినా కానీ నిందితులు కనిపించకపోవటం జరుగుతుంది. అందులోనే ముఖ్య కారణం చెప్పాలంటే అక్కడ రోడ్డు సరిగా లేదు. అంతేకాకుండా అక్కడ వీధి లైట్లు లేకపోవడంతో ఎదురు వ్యక్తి కనపడినంత చీకటిగా ఉండటం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఇలాంటి చర్యలపై స్పందించి వెంటనే వీధి లైట్లు వేయించి మూల మలుపుల దగ్గర పెద్ద వృక్షాలు తొలగించి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. భైరు భరత్ కుమార్, గడ్డం నవీన్ కుమార్ మరియు తదితరులు ఈ ప్రమాదంపై స్పందించడం జరిగింది.
Rent car, rent.
ఏ ఏజ్ ఉంటుంది ఇప్పుడు వాళ్ళది?
22 years, 22 years, 22, 20, 25 లోపు, 25 లోపు.
అంటే యూతే కదా.
ఇది రెంట్ కార్, ఇది
అంటే ఇప్పుడు
రెంట్ కార్. రెంట్ తెచ్చుకోరు. రెంట్ తెచ్చుకొని హాస్పిటల్ పోదాం ఈరోజు.
అంటే డ్రంక్ డ్రైవర్ ఇట్లా ఏమన్నా అది ఉందా?
ఏ లేదు,
ఏం లేదు. అంటే ఇప్పుడు అతి వేగమా లేకపోతే అంటే ఇప్పుడు మరి ఇప్పుడు అక్కడ పోయి దాన్ని గుద్దుకోనికి కారణం అంటే ఇప్పుడు ఏమన్నా పక్కపోతే ఏమన్నా వెహికల్స్ వచ్చినాయా లేకపోతే వెహికల్ కంట్రోల్ తప్పి వచ్చి గుద్దుకున్నా?
కొంచెం వేగం మీదనే ఉన్నాను. ఏం లేదు, ఏం లేదు. అది అదుపు తప్పింది. అది అదుపు టర్నింగ్, అది టర్నింగ్ కాబట్టి అదుపు తప్పి ఆ స్తంభంది గుద్దుకుంది.
అంటే కొంతవరకు ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇప్పుడు కొంచెం చీకటి అయింది అనుకో, అసలు కొంచెం కనిపించదు కదా దాని గురించి.
నా లైట్ లేక
మరి ఇప్పుడు
మనకు రోడ్ ఇదే అనుకుని ఇటు గుద్దేసుకున్నాడు.
ఆల్రెడీ ఇప్పుడు దీనికి ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు సబ్ స్టేషన్ వచ్చా ఇప్పుడు జలాల్పురం నుంచి ఇప్పుడు అయ్యప్ప టెంపుల్ వరకు ఇప్పుడు దానికి లైట్స్ గురించి అని చెప్పేసి కంప్లీట్ ఇచ్చినాం.
లైట్ లేవు,
అయినా కానీ ఇప్పుడు మరి ఇంతవరకు గవర్నమెంట్ ఏమన్నా పట్టించుకోరా, దాని గురించి ఏమన్నా స్పందించిరా?
లైట్ లేవు. గవర్నమెంట్ స్పందన ఏం లేదు, పట్టించుకోలేదు.